Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గతంలో అసెంబ్లీలో 42% బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు కోసము అసెంబ్లీలో బిల్లు పాస్ అయినటువంటి సందర్భం ఉంది. ఆ బిల్లు పాస్ అయినటువంటి రిజర్వేషన్ అమలు కోసము రాష్ట్రపతి గారికి ఇక్కడ నుంచి బిల్లును పంపిస్తే ఈ రోజు వరకు దాన్ని ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టడాన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తెలిపి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు మోకాలు అడ్డు పెడుతుందని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక అంశాల్లో ఈరోజు బీసీలు వెనుకబడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కనీసం బీసీలకైనా 42% అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి అనిపిస్తూ ఉంది. అదేవిధంగా గుజరాత్, ఇతర రాష్ట్రాలలో బీసీ రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు చేతులు రావట్లేదని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అందులో ముస్లింలు అనేటువంటిది ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చి బీసీ బిల్లును వెనక్కు కొట్టేటువంటి విష సంస్కృతిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు సిపిఎం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసుకొని తెలంగాణలో బీసీ 42% రిజర్వేషన్ బిల్లును పార్లమెంటులో ఆమోదానికి వెంటనే ప్రతిపాదన చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల ప్రాంతంలో ఈరోజు బీసీ 42 శాతానికి రిజర్వేషన్ పెంచాలని చెప్పి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమము అసెంబ్లీలో ఆమోదం జరిగినా కూడా పార్లమెంట్లో ఇంకా ఆమోదం జరగకపోవడము బీసీల అన్యాయం చేసినట్టు కనిపిస్తూ ఉంది. వెంటనే బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి 42 శాతాన్ని వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో బీసీలు అందరూ ఐక్యంగా పోరాటం సిద్ధమవుతారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ నిరసనతో కార్యక్రమం స్టాప్ అయిపోతుందని కాదు, రాబో ఈ రిజర్వేషన్ ఆమోదం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
For latest updates on India-Pakistan tensions, download RTV Live app.